నిన్న ఐదు రోజుల విదేశీ పర్యటనను ఏ దేశమో తెలియదు, విదేశీ పర్యటనను ముగించుకొని వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఢిల్లీకి వెళ్ళారు. కేంద్ర హోంశాఖ మంత్రిని, న్యాయశాఖ మంత్రిని, జలవనరుల శాఖ మంత్రిని, వాణిజ్య శాఖ మంత్రిని చాలామందినే కలిశారు. అయితే ఇక్కడ ప్రధానంగా కేంద్ర హోంశాఖ మంత్రి గారిని ముఖ్యమంత్రి గారు కలిసిన ఆ మీటింగ్నే చాలా హైలైట్గా తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. బేసిక్గా కేంద్రంలో అత్యంత పవర్ఫుల్ ఆయనే ఉన్నారు కాబట్టి ఆయనతో ముఖ్యమంత్రి గారి భేటీలో ఏమేమి అంశాలు ప్రస్తావించారు అనుకుంటూ టీడీపీ మీడియా రిపోర్ట్ చేసుకుంటూ వచ్చిన దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కేసులు, లిక్కర్ వ్యవహారాల్లో అక్రమాలు ఇవన్నీ కూడా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి దృష్టికి చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లారు అని వాళ్ళ సొంత మీడియానే రిపోర్ట్ చేస్తూ ఉంది. సో దీని అర్థం ఏంటి? మనం ఫస్ట్ నుంచి ఒక మాట అయితే చెబుతూ వస్తూ ఉన్నాం, బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్ళీ ఏమైనా కొత్తగా కేసులు పెట్టి కేంద్ర విచారణ సంస్థలతో ఏమైనా కేసులు ఫైల్ చేయించి విచారణ చేయించే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేస్తారు. సో that తన చేతులకు మట్టి అంటుకోకుండా అటువంటి ప్రయత్నాలు అయితే చేయకమానరు. అలా ప్రయత్నాలు చేయాలి అంటే చంద్రబాబు గారికైనా మనం ఈవెన్ చూసాం, చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా లోకేష్ గారు ఢిల్లీలో అమిత్ షా గారితో భేటీ అయిన తర్వాతనే రాష్ట్రంలో కొన్ని పరిణామాలు వేగంగా మారుతూ వచ్చాయి. చంద్రబాబు గారు బయటకు రావడమైనా రకరకాలు జరిగాయి. అంటే ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీకి మొన్న ఎన్నికల ముందు నుంచి కూడా అమిత్ షా గారితోనే మంచి ర్యాపో ఉంది, అమిత్ షా గారితోనే మంచి యాక్సెస్ అయితే ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు వీలైనంత ఎక్కువగా ఆయనను ఇబ్బంది పెట్టి కార్నర్ చేయడమే ప్రస్తుత ప్రభుత్వ లక్ష్యం స్పష్టంగానే కనిపిస్తూ ఉంది. కాబట్టి సో అది రాష్ట్ర పోలీసులు కాకుండా కేంద్ర విచారణ సంస్థల సహకారాన్ని ముఖ్యమంత్రి గారు అడిగే ఉంటారు. లేకపోతే లిక్కర్ స్కామ్ అది ఇది మనీ అని ఏదో చెబుతూ ఉన్నారు కదా. సో మరి వాళ్ళు ఇన్వాల్వ్ ఎంతవరకు అవుతారు, ఇన్వాల్వ్ అయ్యే అంత సీరియస్నెస్ ఉందా ఏంటి అన్న విషయానికి కాలం సమాధానం చెప్పాలి. అండ్ ఇది కాకుండా ఇంకేమైనా ఉన్నాయా కేసులు రిలేటెడ్ అన్నది కూడా కీలకమే. రాష్ట్రం రాష్ట్రానికి కేంద్రం నుంచి ఏం ప్రయోజనాలు కలుగుతాయి, ఏం ప్రయోజనాలు కలగవనే కథ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా మ్యాక్సిమం కార్నర్ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని, అమిత్ షా గారి సహకారాన్ని చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అడిగే ఉంటారు.
అండ్ అదే సమయంలోనే విజయసాయి రెడ్డి గారి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ ఎంపీ మరి అన్నమలై, అంటే ఇంకేవో పేర్లు ప్రస్తావనకు వస్తూ ఉన్నాయి, కొన్ని పేర్లు ఫైనల్ అంటూ ఉన్నారు. ఇంకా ఆ ప్రస్తావన విజయసాయి రెడ్డి గారు బీజేపీలో చేరడం మీద కూడా చర్చ జరిగే ఉండొచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ వ్యవహారానికి సంబంధించి కొన్ని పరిణామాలు వేగంగా మారుతూ పోతూ ఉన్నాయి. చంద్రబాబు గారు విదేశాల్లో ఉన్న ఐదు రోజుల్లో ఈ కేసుతో సంబంధం ఉంది అని ఇన్ని రోజులు వార్తలు ఇచ్చిన ముగ్గురిని, విజయసాయి రెడ్డి గారిని సాక్షిగా పిలిచారు, మిథున్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చి తన స్టేట్మెంట్ తీసుకోవడం కోసం పిలిచారు. నెక్స్ట్ రాజ్ కసిరెడ్డిని అరెస్టు చేశారు. చాలా జరిగాయి. సో ఈ పరిణామాలు వేగంగా మారడం వెనక కూడా ఏదో డెఫినెట్లీ ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్ ఉంది అని అంచనా అయితే నెలకొని ఉంది. అండ్ మీరు మీరు కనుక గత పదకొండు నెలల పిక్చర్ చూసినా ఆంధ్రప్రదేశ్లో, రాబోయే నాలుగు సంవత్సరాల పిక్చర్ చూసినా కంప్లీట్గా రాజకీయ కక్షలు, కేసులు, దీని మీదే మొత్తం దృష్టి కేంద్రీకరింపబట్ట కేంద్రీకరింపబడబోతుంది. ఆ దిశగా ఈ పాలకులు ఆలోచిస్తూ ఉన్నారు. అలా జరిగితే వాళ్ళు ప్రజలకి ఏం మాట ఇచ్చారు, ఏం జరుగుతుంది, ఏం పాలన, మంచి చెడు, ఇటువంటి వాటి మీద ఎక్కువ ప్రజల దృష్టి ఉండకపోవచ్చు అన్నది పాలకుల భావన కావచ్చు. చూద్దాం నెక్స్ట్ ఎన్నికలు జరిగే నాటికి ఎన్ని చిత్ర విచిత్ర పరిణామాలు జరుగుతాయో చూడాల్సింది.